Bigg Boss season nine లో మరో వీకెండ్ రావడంతో స్టేజ్ మీదకొచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి చిట్టి పికెల్ రమ్యని లేపి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నారనే చెప్పాలి. రమ్య ఒక సామెత ఉంటుంది, నోరు మంచిదైతే ఊరు కూడా మంచిదవుతుందని, నోరు మంచిది కాకపోతే ఊరు కూడా మంచిది కాదు. ఏది ఏమైనప్పటికీ నీ నోరు నువ్వు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అనేటప్పటికీ ఒక్కసారిగా షాక్ అయ్యింది. షాక్ అయ్యి ఏమైంది సార్ అంటే, నేను చెప్పే కన్నా నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే మాధురితో పవన్ కళ్యాణ్ అండ్ అలాగే తనుజ కోసం మాట్లాడుతున్నారో ఆ వీడియో వేసి చూపించారు. అందులోని మాధురితో ఏం మాట్లాడుతుంది అంటే, పవన్ కళ్యాణ్కి చాలా ఆడోళ్ళు పిచ్చి, ఫస్ట్ నేను రాగానే నాతో మాట్లాడాడు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతాను, నేను అసలు ఊరుకోను. అలాగే తనుజ కూడా ఏం తక్కువది కాదు, పవన్ కళ్యాణ్ సైకిల్ చేస్తుంటే తనుజ కూడా దానికి రియాక్ట్ అవుతుంది అన్న వీడియో వేసి చూపించడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అంటే ముఖ్యంగా తనుజాకి అలాగే భరణి గారికి పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురికి కూడా ఫీజులు ఎగిరిపోయాయనే చెప్పాలి. దీనికి ఏమంటావు రమ్య అనేటప్పటికి, అది జస్ట్ క్యాజువల్ గా మాట్లాడాను సార్ అంటే, అది ఎలా మాట్లాడతావు, ఒక ఆడపిల్లని ఇంత పెద్ద రియాలిటీ షోలో నువ్వు ఒక ఆడపిల్ల అయ్యుండి ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? సరే నువ్వు మాట్లాడింది కరెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావు కదా, నేను ఆడియన్స్ యొక్క ఒపీనియన్ తీసుకుంటానంటూ ఆడియన్స్ దగ్గరకు వచ్చి మరి దువ్వాడ మాధురి అండ్ రమ్య వీళ్ళిద్దరూ మాట్లాడింది కరెక్ట్ అని మీరు భావిస్తున్నారంటూ పోల్ పెట్టడం జరిగింది. ఈ పోల్లో eighty percent Duvvada Madhuri and Ramya వీళ్ళిద్దరూ మాట్లాడింది తప్పు అంటూ ఎయిటీ పర్సెంట్ రావడంతో చూశారు కదా, మీ మాటలు జనాలకి నచ్చే నచ్చలేదు, అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, తనుజాకి సారీ చెప్పు పవన్ కళ్యాణ్ కూడా అంటే వెంటనే చిట్టి పికిల్ రమ్య ఏం చెయ్యాలో తెలియక తనుజ I'm really sorry అంటే పవన్ కళ్యాణ్ కూడా సారీ చెప్పింది. అయితే తనుజ ఒకే ఒక్క మాట చెప్పింది, నువ్వు కూడా ఒక అమ్మాయివే కదా, ఒక అమ్మాయి గురించి ఇంకో అమ్మాయిని ఎలా బ్యాడ్ చేస్తారు, ఈ రోజు నువ్వు బ్యాడ్ అయ్యావు నేను కాదంటూ ఒకే ఒక్క డైలాగ్ తో మొత్తానికి సరదా తీర్చేసిందనే చెప్పాలి రమ్యకి. దీంతో నాగార్జున కలగ చేసుకొని, రమ్య నీ గేమ్ చాలా బాగుంటుంది, ఇలాంటి అనవసరమైన కన్వర్జేషన్స్ పెట్టుకొని నీ గేమ్ పాడు చేసుకోకు, మనకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని హౌస్లో ఎలా ఉండాలి, ఎవరి పట్ల ఎలాంటి స్టేట్మెంట్లు పాస్ చేయాలనేది ఆలోచించుకో, ఇది చిన్నపిల్లల ఆట కాదంటూ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు రమ్యకి. అంతేకాకుండా ఒక విధంగా చెప్పాలి అంటే నీ గేమ్ స్ట్రాటజీ కానీ నీ ఎనర్జీ కానీ చాలా బాగున్నాయి, భరణినైతే గనక గేమ్లో అవతలకి పడేశావు, కానీ ఈ విషయంలో మాత్రం నేను నిన్ను మెచ్చుకోవాల్సిందంటూ హోస్ట్ నాగార్జున గారు గేమ్ పరంగా రమ్యని మెచ్చుకున్నారు. మొత్తానికి ఏదో బిగ్ బాస్ నువ్వేదో చిన్న లిస్ట్ చెప్తావనుకుంటే హౌస్లో ఉన్న పదహారు మందికి కాకుండా ఊరంతా సరిపోయే లిస్ట్ అలా ఎలా చెప్పావు అనేసరికి ఏదో తినాలనిపించింది సార్, నాకన్నా ఎక్కువ సుమన్ శెట్టి అన్న ఎక్కువ అడగడంతో నేను అవి చెప్పాను అంటే, సరే మరి నువ్వు తింటే సరిపోతుంది కానీ హౌస్లో కొంతమంది దొంగలు కూడా తినేశారు అంటే ఎవరు సార్ అంటే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే తనుజ, రీతు, దివ్య వీళ్ళు ముగ్గురు కూడా ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్ దగ్గర తినేసి ఎవరికి చెప్పొద్దు అని చెప్పుకోకుండా ఉన్న వీడియోని వేసి చూపిస్తే ఇక తనుజ అయితే ఫుల్గా నవ్వుకుంది. అండ్ అలాగే రీతు వాళ్ళు కూడా చూసుకోవాలి కదా మరి, హౌస్ లో దొంగలు ఉన్నారని బోర్డు కూడా పెట్టాము, అన్నీ తెలుసుండి హౌస్ లోకి వచ్చామంటే లేదు సార్ నేను అసలు మర్చిపోయాను సార్ అంటే మరి అలా ఉంటుంది అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు మాట్లాడారు. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనూజ పవన్ కళ్యాణ్ వీడియో వేసి చిట్టి పికిల్ రమ్యకి ఆడియన్స్ ద్వారా ఇచ్చుకున్న దానిపై మీరేమంటనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఏదేమైనా సరే తనూజ విషయంలో చాలా గట్టి సీరియస్ వార్నింగ్ ఇచ్చుకున్నారని చెప్పాలి రమ్యకి, దువ్వాడ మాధురికి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.